హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజైతే సొరకాయ అలసందల కర్రీ అయితే చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనిలోకి అయితే నేనైతే లేత సొరకాయ తీసుకున్నాను, కొన్ని గిన్నెలో అలసందలు, మళ్ళీ ఇంకా పచ్చిమిర్చి ఒక 4, ఆనియన్స్ ఒకటి అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే వీటిని చిన్న చిన్న ముక్కల్లా అయితే కట్ చేసుకోవాలా. ఇలా సొరకాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్నాక సొరకాయ ముక్కల్ని అయితే ఇలా మంచిగా వాటర్ వేసి కడిగేసుకొని ఒక నెట్ గిన్నెలో అయితే వేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకు వాటికి ఉన్న వాటర్ అనేవి మొత్తం ముడిసిపోతాయి. తర్వాత అలసందలు అయితే కడుక్కుందామండి. ఫస్ట్ అయితే సొరకాయ ముక్కలు అయితే ఇలా నీట్గా కడిగి పెట్టేసుకున్నాక ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేయాలి. ఆయిల్ కూడా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేయాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ దాంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మొదటిసారి ఎవరైనా చూస్తే నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. వీటి అన్నిటిని మంచిగా ఫ్రై అయినాక మనం దీంట్లోకి అయితే కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా ఇంకా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు సొరకాయ ఫ్రై కాకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుంది సొరకాయ అలసందల కర్రీ. ఇవన్నీ మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఫ్రై అయినాక మనము కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు దీంట్లో వేసుకుంటే బాగుంటుంది. అందుకోసం వీటిని అన్నింటిని మంచిగా ఫ్రై చేస్తున్నాను. ఇవి మంచిగా రెడ్ కలర్గా అయినాక మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నీ దీంట్లో అయితే వేసి ఇలా ఇంకా ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి సొరకాయ అలసందల కూర. ఈలోపు మనము అలసందలు కూడా ఉన్నాయి కదండి, వాటిని కూడా మంచిగా వాటర్తో అయితే కడిగేసి మనమైతే వాటిని కూడా నెట్ గిన్నెలు వేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే వీటికి కొంచెం ఏమైనా డస్ట్ ఉన్నా చేసినా కొంచెం సాల్ట్ వేసి కడిగితే చాలా మంచిగా పోతుందండి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వాటర్లో వేసి అయితే కడిగేసి ఇలా అయితే నెట్టి గిన్నెలో అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసినాక ఫ్రై అయినాక ఇంకా ఇవి కూడా అవి వేసాకనే తొందరనే వేసేయాలండి. ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలా. ఇలా సొరకాయ అలసందల కూర చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా తినని వారంటే ఇలా ట్రై చేసి చూడండి. సొరకాయలో అలసందలు వేసుకొని చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మంచిగా రెండింటిని అన్నీ కలిసేటట్లు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా ఛానల్ చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలతో మీకు చూపించాలని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, అందరైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి అయితే సరిపడంత కారము, అంటే పచ్చిమిర్చి వేసాం కదా 4, కొంచెం కారం అయితే 1 స్పూన్ అయితే కారం వేసుకున్నాను. 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇలా ఇవి ఫ్రై అయినాకనే తొందరనే మనం సాల్ట్ అండ్ కారం అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనము గింజలు ఉన్నాయి కదండి, అలసందలు, సొరకాయలు, వాటికైతే మంచిగా పట్టుకోవాలా. ఇవి మొత్తం ఉడికినాక, ఈ దగ్గరికి వచ్చినాక ఉప్పు కారం వేస్తే మనకి కర్రీ అనేది టేస్ట్గా ఉండదు. ఎందుకంటే మన గింజలు అనేవి మంచి ఉప్పు కారం పట్టుకోవాలంటే ఫ్రై కాగానే ఇంకా ఉప్పు కారం వేసేసి మంచిగా కలిపేసి ఒక 2-5 మినిట్స్ ఇలా మూత పెట్టుకోవాలండి. అప్పుడే మనకి సొరకాయ గింజలకి ఇలా మొత్తం మంచిగా మనం కర్రీ అయితే ముక్కలు అయితే మంచిగా పట్టుకుంటాయి. సో ఉప్పు కారం అయితే అందుకోసమే దీంట్లో అయితే స్టార్టింగ్లోనే ఫ్రై కాగానే ఉప్పు కారం అయితే వేసేయాలి. ఇలా వేసేసాను చూసారండి ఎంత మంచిగా అయింది మన కర్రీ అయితే. ఇలా కలుపుతూ ఉండాలండి అప్పుడప్పుడు మధ్య మధ్యలో కింద అడగంటకుండా. ఇప్పుడు మనం దీంట్లోకి అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నానండి. ఇది ఇంట్లో తయారు చేసినదే అండి, హోమ్ మేడ్ మసాలా. ఇదిగోండి ఇలా ధనియాల పొడి వేసుకున్నాక మళ్ళీ ఫ్రై చేసుకోవాలంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. చపాతీస్కి కూడా బాగుంటుంది. ఇలా చపాతీస్కైనా పూరీకైనా దేనికంటే అది బాగుంటుందండి, అంత బాగుంటుంది. మనం బీరకాయలు కూడా వేసుకుంటాం కానీ అప్పుడప్పుడు ఇలా సొరకాయలు కూడా వేసుకొని తినని వాళ్ళు కూడా తింటారు ఇష్టంగా. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర దీంట్లో వేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఇలా మనకైతే ఆయిల్ అనేది పక్కకి తేలుతున్నట్టు కనిపిస్తుంది కదండి, అప్పుడైతే మన కర్రీ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు అండి. ఇలా మనకి ముక్కలు కూడా మంచిగా గింజలు కూడా మంచిగా ఉడుకుతాయి. ఇంకా మనమైతే ఇలా కొత్తిమీర వేసుకున్నాక మంచిగా అయితే కలుపుతూ ఉండాలండి. ఎలా అనిపిస్తుందండి మీకైతే కర్రీ నచ్చుతుంది అనుకుని నేను అనుకుంటున్నాను, అందుకోసమే మీకైతే చూపిస్తున్నా అండి. నాకైతే చాలా బాగా ఇష్టం అండి కర్రీ అయితే. మీరు కూడా ట్రై చేస్తారు అనే ఫీలింగ్తో మీకు చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ కర్రీ మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వంటలతో అన్ని మంచి మంచి విషయాలతో మీ ముందుకైతే వస్తానండి. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ప్లీజ్ అండి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. shannuyashuvlogs అండి నా ఛానల్ నేమ్ అయితే. ఇదిగోండి ఇలా మంచిగా కలపాలి. మన కర్రీ అనేది మొత్తం వాటర్ పోయి దగ్గరకు వస్తుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.